ఏ హాయ్ గాయ్స్, లాస్ట్ టైం అయితే వీడియో చూశారు కదా, మీ దీని మీద మేమిద్దరం కలిసి శ్రావణ్ అన్నను నేను prank చేసాం. ఇప్పుడు ఏంటంటే శ్రావణ్ అన్న కొంచెం నా లావణ్య మీద క్రష్ ఉందని కొంచెం అర్థమవుతుంది మాకు, తన ఫీలింగ్ ఇంటెన్షన్ అర్థమవుతుంది మాకు. ఇప్పుడు కంటెంట్ వచ్చేసి మేమిద్దరం క్లోజ్గా ఉంటాం, తన రియాక్షన్ ఏంటో తెలుసుకుందాం ఇవాళ. ఇప్పటికైనా బయట పడతారా పడరా అని చూద్దాం. శ్రావణ్ మీద మనం prank చేయబోతున్నాం, అది ఎలా ఉంటుందో నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది వీడియో కంటెంట్ అయితే చూద్దాం. మీ ఇద్దరం క్లోజ్గా ఉంటే త తన రియాక్షన్ ఏంటో ఏమనుకుంటాడో చూద్దాం. ఆఫీస్లో అయితే ఎడిటింగ్ చేస్తుండు తను, పిలుద్దాం పైకి వచ్చి మీ ఇద్దరం క్లోజ్గా ఉంటే అసలు ఏమవుతారు, ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది చూద్దాం. నవ్య శ్రావణ్ పిలుద్దాం. ఓకే
శ్రవణన్నా
చూద్దాం గాయస్ ఏం జరిగిద్దో, తన రియాక్షన్ ఏంటో ఏంటో
పిలిచావా నవ్య శ్రావణ్ని?
అన్న వస్తాడు, టూ మినిట్స్ వెయిట్.
వస్తానంట కంపల్సరీ.
ఉండండి.
ఈసారి మాత్రం శ్రావణ్ భయ్య బుగ్గ తనలో ఉన్న మనసులో ఉన్నది మాత్రం బరాబర్ బయట పెట్టడం ఇవాళ ట్రై చేద్దాం. అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు తన దగ్గర నుంచి?
ఎక్స్పెక్ట్ చేయడం ఏ నాకు తను ఎప్పుడు చెప్పలేదు, మీతో కూడా షేర్ చేసుకోలేదు. బట్ చూద్దాం ఇప్పుడు తన ఫీలింగ్స్
అబ్బా నే నాకు కూడా ఉందిలే కానీ బయట పడట్లే, నే నాకు కూడా ఉందిలే కానీ బయట పడట్లే.
ఎలా
నేను ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దామంటే అమ్మటే ఓకే చేద్దాం సాయి తెలుసుకుందాం అని ఉంది. లావణ్య కూడా ఎక్కడో పడుతుంది బాయ్ బాయ్. మా ఇద్దరి మధ్య అయితే ఏం లేదు, జస్ట్ తన ఫీలింగ్ తెలుసుకుందామని మేము టార్గెట్ చేస్తున్నాం.
అండ్ రీల్ చూడరా.
ఏం చెల్లి పిలిచినవేంది?
చూడు, వీళ్ళిద్దరిని చూడు.
రే సాయి, ఇందిరా చెయ్యి ఇష్టమేందిరా? ఇందిరా చెయ్యి ఇష్టమేందిరా?
ఫ్రెండ్ బాయ్, ఫ్రెండ్ ఫ్రెండ్ బాయ్ ఏం జరుగుతుంది?
రెండేంది? ఆ? ఏం జరుగుతుంది ఈడ?
మేము రీల్ చేస్తాను, ప్లాన్ చేస్తాను.
నీకేంటి?
చెయ్యి ఎందుకు వేసినావు సార్ మీద?
ఏమైంది బాయ్?
నా ఫ్రెండ్ వాడు.
రెండేంది? చెయ్యి వేసినవేందిరా?
ఫ్రెండ్ అయితే చేయాలా?
ఏమో చేయకూడదా?
రే చెయ్యి ఎందుకు వేసినావురా?
ఏ ఏంటి నువ్వు?
ఏంటి ఏం చేస్తావు?
ఏంటి
చెయ్యి ఎందుకు వేసినావు?
మీదకి వస్తాను ఏంటి?
మా పిల్లరా, మా పిల్లరా,
ఏమిటి ఏదేంది? మళ్ళొకసారి రిపీట్ చేయ బాయ్, మళ్ళొకసారి.
ఆ? మా పిల్ల.
ఎక్కడ ప్రూఫ్ ఏంటి?
ఎక్కడా ప్రూఫ్
ఆ?
ప్రూఫ్ ఏంటి లావణ్య?
ఏంటి?
అరే నాకు క్రష్ ఉందిరా ఆమె మీద, క్రష్
పిల్లేంటి?
చెప్పి ఎవరికేం చెప్పినావు?
ఉందిరా. అరే నా చెల్లెకి షేర్ చేసుకున్నారా నేను?
మాకు చెప్పలేదుగా.
మాకు చెప్పకపోతే మేమనుకోవాలి.
అయితే
మేము కనుక్కో అసలు ఫస్ట్.
నీ నీ ప్రాబ్లం ఏంటి?
ఆ కాదు, నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
ప్రాబ్లం ఏంటి?
ఆ?
అసలు వాళ్ళిద్దరు చేసుకుంటే నీకెందుకు వస్తుంది కోపం?
అరే నాకు ఒక క్రష్ ఉందని నీకు చెప్పలేదు ఇంతకుముందు నేను?
చెప్పినావు, అది క్రషా లేకపోతే
ఎవరికి చెప్పా?
మరి
ఆమెకి చెప్పా.
ఇంకేమన్నానా?
క్రష్ ఎవరి మీద ఎవరికి చెప్పావు?
నీ మీదే.
అయితే నాకు చెప్పాలి, తనకు చెప్తే నాకు ఎలా తెలుసు?
అసలు వాడవాడు చెయ్యనికి నీ మీద
అన్న ఫ్రెండ్
ఫ్రెండ్స్ బాయ్, మేము ఫ్రెండ్స్.
ఫ్రెండ్ అయితే చెయ్యేస్తావారా?
బరాబర్ వేస్తాడు.
వేసుకుంటా వేసుకుంటా బాయ్.
మా పిల్లరా, ఆ, మా పిల్లరా బాబు,
ఏం పిల్ల బాయ్, ఏం పిల్ల, ఏం పిల్ల తను చెప్పిందా?
ఏంటి నీ పిల్ల?
తను చెప్పిందా?
మా పిల్లరా బాబు.
ఏం పిల్ల తను చెప్పిందా?
ఏంటి నీ పిల్ల?
తను చెప్పిందా?
ఏంటి టచ్ చేస్తున్నావేంటి?
ఏం లావణ్య ఏమనుకుంటాడు?
చేస్తున్నావేంటి?
ఏమనుకుంటాను? ఏం
చెయ్యేస్తున్నావేంటి?
వేయద్దా రైట్స్లో అట్లా మాట్లాడకలావని ఉన్న ఫీలింగ్ చచ్చిపోతే నాకు, ఉన్న ఫీలింగ్ చచ్చిపోతే నాకు
చేస్తున్నావేంటి? దేనికి దేనికి అంటున్నా? దేనికి?
అసలు ఎవరికి చెప్పిన బాయ్ నీకు ఫీలింగ్ ఉందని?
నాకేంటి చచ్చిపోతే నాకేంటి చెప్పు, నాకు
అర్థమవుతుందా?
ఎవరికైనా చెప్పినా నీ ఫీలింగ్ ఉందని?
చెప్పావా నీ ఫీలింగ్స్?
ఏ నా క్రష్ రా బాయ్.
చెప్పిన అంటన్నా
చెప్పలే,
క్రష్ ఏంటి మరి
తనకు
ఇప్పుడు చెప్తున్నా
చెప్పినావా అన్న?
చెప్పిన
కదరా, ఇప్పుడు చెప్తున్నా కదరా,
చెప్పావా
చెప్పుతానే ఏమంటా
నా క్రష్ రా.
చెప్పు మరే.
ఏం బాయ్ లావణ్య చెప్పి పంపించేరా మనకి, మనం రీల్
ఏంటి? నాకు చెప్పావా అసలు నీ ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు చెప్తున్నా కదా నా క్రష్
చేసుకోవాలా?
అరే నీ ప్రాబ్లం ఏంటి?
అని, నా క్రష్ అని ఇప్పుడు చెప్తున్నా కదా.
అయితే ఏం చేయాలి క్రష్ అయితే?
అరే ఇదంతా కాదురా, మంచిగా ఫస్ట్ పాయింట్ పాయింట్ మాట్లాడతా విను సైలెంట్.
చెప్పు బాయ్.
నీకు చెప్పినా నేను నా క్రష్ అని చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా నువ్వంటే నాకు ఇష్టం, అర్థమవుతుందా?
అనవసరం బాయ్.
నీ మీద నాకు క్రష్ ఫీలింగ్.
ఏం లావణ్య నవ్వుతాను?
సిగ్గుపడుతుందంటే పడిపోయింది అన్న నీకు.
అరే అట్లా డైరెక్ట్ చెప్తే నవ్వకపోతే ఏం చేస్తారా?
నవ్వ పంపించే మరి నీకు ఇష్టం ఉంటే ఇష్టం అని చెప్పు, లేకపోతే పంపించే.
అరే నీదేంద్రా ఇదంతా కాదు ఓకేనా?
ఫీలింగ్ అంటే
క్రష్ ఫీలింగ్ అని చెప్పేసిన, ఇన్ని రోజులు కలిసి వీడియోలు చేసినాం, అంతా జరిగింది.
చెప్పు,
ఒక మాట అడుగుతా లావణ్య నేను, నీ అంటే ఇష్టం ఉందా లేదా?
అడుగు.
ఆ సిగ్గులోనే తెలుస్తుంది అన్న, ఆ సిగ్గులోనే తెలుస్తుంది అన్న.
ఒక మాట చెప్పు, నీ అంటే ఇష్టం ఉందా లేదా?
యాజ్ ఏ ఫ్రెండ్గా ఇష్టమే, కానీ ఇట్లాంటి చిల్లర వేషాలంటే నాకు అస్సలు నచ్చదు.
నేను ఒక మాట చెప్పాలని నాకు చెప్పనా?
చెప్పు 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 ఏంటి?
చెప్పాలా వద్దా? నువ్వంటే నాకు ఇష్టం, I love you. నువ్వంటే నాకు ఇష్టం, I love you.
దగ్గరకు వస్తావు ఎందుకు? దూరం ఉండి చెప్పు.
దగ్గరికి రావట్లేదు నేను, దూరమే ఉన్నా.
మరి మీద పడుతున్నావు కదా ఇలా,
ఇట్లా మీద ఇట్లా అంటే ఇట్లా వచ్చేసిన అంతే.
మీ రొమాన్స్ చూడలేకపోతున్నాను కానీ ఏదో ఒకటి ఆన్సర్ చెప్పండి.
అమావాస్య రోజు చందమామ రాదు తెలుసా?
మరి తెలియదు ఎందుకు?
తెలుసా? ఎందుకని అడగవే. ఇలాంటి అందమైన అమ్మాయిని నా ముందు ఇట్లా నించుంటే చందమామ వచ్చింది అసలు.
ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు? ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
నిన్న చూసే, నిన్న చూసే.
ఎక్కడ నేర్చుకున్నావు?
నిన్ను చూసి పిచ్చి వాణ్ణైపోయా, ప్రేమలోన ఉంది ఏదో మాయా.
ఇంతలా మాట్లాడుతున్నావు కదా, నేను నీకు ఒకటి చెప్పనా? దగ్గర దగ్గర రా.
అది ఇట్లా రావాలా?
ఓ
ఇంకెట్లా?
ఎక్కడికి వస్తున్నావు? మీదికి రా, కొంచెం ఇక్కడికి రా,
అయ్యో దగ్గర కంటే అట్లా కాదు, మీ దగ్గర రావాల్సిన అవసరం లేదు.
ఇక్కడికి రా. ఇదంతా ఓకే, బట్
నీ ఇన్నర్
నీకు నేను
నేను నీకు ఒకటి చెప్పనా?
ఫీలింగ్ నాకు ఒక క్లారిటీ ఫస్ట్
సరే, ఇన్నర్ ఫీలింగ్ కాదు, నాలో ఉన్న ఫీలే చెప్తా. దా ఇక్కడికి రా.
తెలుగు వచ్చింది చెప్పులా ఉన్నాను. ఇన్నర్ ఫీలింగ్ కూడా నాకు అర్థం కావట్లే.
Love you, love you.
Love you too, love you too.
Bye మీకు ఒకటి చెప్పనా?
అయిపోయా.
మీకు ఒకటి చెప్పనా? ఏమనుకో కదా,
ఏమనవద్దుగా, ఏమనవుగా.
నేనేమనుకుంటారా?
ఒక మాట. నీ మనసులో ఉన్న మాట తెలుసుకోవడానికి చిన్న prank చేసుకుంటా. నీ మనసులో ఉన్న మాట తెలుసుకోవడానికి చిన్న prank చేసుకుంటా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టింది.
ఏ లౌడాల సాయి ఎందుకురా
బాయ్ ఇగో ఇటా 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 ఒక్క మాట, చిన్న మాట ఇటా ఇటా ఇటా
ఏంద్రా సాయి కొద్దిగానే ఉందా లౌడాలో ఎడిటింగ్ చేసుకున్నట్టు అని
మరి నువ్వు చెప్పట్లే కదా అది.
ఇగో
రోజులు ఇస్తారా? ఎడిటింగ్ వర్క్ ఆఫ్ చేసుకొని నేను వస్తాయి.
నీకు ఎడిటింగ్ ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా? ఇప్పుడే అన్నావు కదా.
నువ్వే ఇంపార్టెంట్ బంగారం.
ఓ చాలే, అయిపోయి అయిపోయిందిలే కానీ చాలే కానీ ఇటా ఇగో నీకు మాట చెప్తానా, కెమెరా ఆడుందో చూసిన
అబ్బోయ్
ఏ తుప్పల్లో పెట్టిండ్రా?
పలంగా
తుప్పల్లా కాదు, సన్సెట్ పైన చివరిన.
చూడు చిట్టి
హైలైట్ చేసి
ఎందుకు సాయి అంత చికాకు ఎందుకు సాయి ఎందుకు సాయి?
ఎందుకు కాదు బాయ్, ఇన్ని రోజుల నుంచి తన వరుస దాచిపెట్టుకొని అందరినీ అసలుకి ఎవరికి చిన్న
వినిపించేలే ఆనందాలే కన్నుల్లోనే పూయించింది ఈ కాలం.
డౌట్ రాకుండా మామూలుగా మేనేజ్ చేయలే, కట్ చేసి బయట పెట్టాం బాయ్. ఇంట్లో ట్విస్ట్ ఏం తెలుసా, మమ్మల్ని prank చేసింది లావణ్య. లావణ్య మనసులో ఉంది శ్రావణ్ మీద, కానీ మాకు చెప్పకుండా ఇప్పుడు ప్రపోజ్ చేసింది, మమ్మల్ని బుగ్గాగానే చేసింది బాయ్. అది చూశారు కదా, మన శ్రావణ్ బాయ్ అయితే మనసులో ఉన్న మాట బయట పెట్టేశాడు అటు ఇటు చేసి. అది మనసులో ఉన్న మాట అయితే చూశారు కదా, చూసుకోండి గాయస్. కుమార్ చెప్పాలా?
ఫ్రెండ్స్ చూసిరు కదా వీడియో అయితే ఎట్లుంది. ఖాళీని అయితే నాకు అసలు ఏం తెలియదు అని ఎడిటింగ్ రూమ్లో కూర్చొని వీళ్ళంటే నేను నా ఎడిటింగ్ని వర్క్ చేసుకుంటున్నా. మా చెల్లి వచ్చి ఇట్లా చెయ్యేస్తుంది అది అనేసరికి నేను అన్న క్రష్ అని చెప్పినావు అది అంటే అవునా నా పిల్ల మీద ఎవడరా చెయ్యేసేదని నేను బయటకు వచ్చి చూస్తే వీళ్ళిద్దరు స్టోరీ లాస్ట్కి prank అంటుండ్రు. నాకు ఏం అర్థం అట్లా మైండ్ కూడా పని చేయట్లే. గాయస్ చూసిరుగా వీడియో అయితే ఎట్లుందో జర కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని గంట సింబల్ గట్టి కొట్టండి, ఓకేనా? రైట్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందు.